Hi, hello, welcome to TFC news channel. Telugu Desam కూటమి ప్రభుత్వంలో ఇటు పార్టీలోని సగానికి పైగా భారాన్ని nara lokesh మోస్తున్నారు. ఇప్పుడు పార్టీలో బాధ్యతలు ఎక్కువగా lokesh తీసుకుంటున్నారు అన్న ప్రచారం సాగుతోంది. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 2 ఏళ్ల పాటు lokesh మంత్రిగా కూడా ఉన్నారు. మధ్యలో 5 ఏళ్లు పార్టీ ప్రతిపక్షంలో ఉండడంతో lokesh చాలా బాగా రాటుతేలారు. పార్టీలో బాగా పట్టు పెంచుకున్నారు. అన్ని విషయాల మీద అవగాహన పెంచుకున్నారు. సీనియర్లకు బదులుగా యువకులకు, జూనియర్లకు ప్రోత్సాహాలు ఇస్తున్నారు. యువగళం పేరుతో చేసిన పాదయాత్ర వల్ల ఆయనకు రాష్ట్రం అంతటా పార్టీ పరంగా ఎక్కడ ఎవరు ఎలా పనిచేస్తున్నారు, ఎవరి సమర్థత ఏంటి అన్న దానిపై నేతలతో డైరెక్ట్ గా కనెక్షన్ ఏర్పడింది. ఇక lokesh పార్టీకి అందుబాటులో ఉంటారని పేరు తెచ్చుకున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు lokesh ను కలవాలి అన్నా ఇది ప్రతి ఒక్కరిలో ఎక్కువగా కలుగుతోంది. lokesh ను కలిసి తమ సమస్య చెప్పుకుంటే ఎవరిని నిరుత్సాహపరచరు అని తమ్ముళ్ళు చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఒకప్పుడు చంద్రబాబు అపాయింట్మెంట్ కోసం ఎదురుచూపులు చూసిన నేతలు అందరూ ఇప్పుడు ఆయన బాగా బిజీగా ఉండడంతో తమ సాధక బాధకాలు చెప్పుకునేందుకు, తమ పనుల కోసం, తమ నియోజకవర్గాల అభివృద్ధి నిధుల కోసం lokesh అపాయింట్మెంట్ కోసం ఎగబడుతున్నారు. దీంతో ఇప్పుడు పార్టీలో lokesh కేంద్రంగా మారారు. చంద్రబాబు సైతం ఎక్కువ బాధ్యతలను lokesh కు అప్పజెప్పడంతో అందరూ lokesh దగ్గరికి క్యూ కడుతున్న పరిస్థితి. ఏపీలో 100కు పైగా కార్పొరేషన్లు ఉన్నాయి. ఇందులో 20 దాకా భర్తీ చేశారు. మరో 80 దాకా కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది lokesh ను కలిసి పదవుల కోసం తమ పేర్లు పరిశీలించాలని వేడుకుంటున్నారు. ఇప్పుడు చంద్రబాబును కలిసేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపడం లేదు. అందరూ lokesh వెంట పడుతూ ఉండడంతో lokesh అపాయింట్మెంట్ అనేది క్రేజీగా మారింది.